హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి నుండి ఇక కొత్త విధానం. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పెన్షనర్లందరికీ ఇక నుండి ప్రతి నెల కూడా కొత్త విధానంలో పెన్షన్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. వివరాలు ఏంటని చూస్తే, పెన్షన్దారులకు ప్రయోజనం చేకూరేలాగా కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి నెల కూడా పెన్షన్ అందుకునే వారందరికీ కూడా బ్యాంకులన్నీ తప్పనిసరిగా పెన్షన్ పేమెంట్ స్లిప్స్, అంటే మీకు ఎంత పెన్షన్ వచ్చింది, ఏంటి, ఎంత కట్ అయ్యాయి, అన్ని డీటెయిల్స్ అందులో ఉండాల్సి ఉంటుంది. సో పేమెంట్ స్లిప్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఆర్థిక శాఖ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కుటుంబ పెన్షన్ పొందుతున్న వారు కూడా ఇందులో భాగమే. తాజాగా చూస్తే అనేక మంది పెన్షన్దారులు స్లిప్పులు అందకపోవడంపై ఫిర్యాదులు చేయడంతో సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీసు ఈ ఆదేశాలను మళ్లీ బ్యాంకులకు గుర్తు చేసింది. ఈ స్లిప్పులను ఈమెయిల్ ద్వారా లేదా SMS ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా ఇతర డిజిటల్ మార్గాల్లో కూడా పంపించాలని సూచించింది. అవసరమైతే పెన్షన్దారుల కాంటాక్ట్ వివరాలను బ్యాంకులు స్వయంగా సేకరించాల్సి కూడా ఉంటుందని చెప్పారు. ఒకవేళ మీ వివరాలు ఎవరైనా అడిగితే ఆన్లైన్లో మటుకు ఇవ్వమాకండి. ఏదో పెన్షన్ స్లిప్స్ వస్తాయి కదా అని చెప్పి ఆన్లైన్లో మీ వివరాలు ఎవరికి ఇవ్వకండి. మీరు నేరుగా బ్యాంకును సందర్శిస్తే మాత్రమే మీ వివరాలు ఇవ్వండి తప్ప ఆన్లైన్లో ఎటువంటి వివరాలు అప్డేట్ చేయకండి. ఇక పేమెంట్ స్లిప్లో ఏముంటాయని చూస్తే కనుక మీకు నెలలో జమ అయిన పెన్షన్ మొత్తం ఎంత, కోతలు కానీ పన్నులు కానీ బకాయిలు వివరాలన్నీ కూడా ఉంటాయి. ఇక అలాగే ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఏమైనా చేస్తుంటే, పెన్షన్కి సంబంధించి అడ్జస్ట్మెంట్స్ చేస్తుంటే ఆ సమాచారం కూడా ఉంటుంది. వివరంగా ఈ డీటెయిల్స్ అన్ని వివరంగా ఉండాలని ప్రభుత్వ ఆదేశాలు వెల్లడించాయి. ముఖ్యంగా స్లిప్పులు స్పష్టమైన మరియు సులభమైన భాషలో ఉండాలి. ఎవరైనా సులభంగా అర్థం చేసుకునేలా ముద్రించాలని చెప్పేసి ఆర్థిక శాఖ తెలిపింది. ఈ చర్యతో పెన్షన్దారులు తమ యొక్క ఆర్థిక లావాదేవీలను సులభంగా ప్లాన్ చేసుకోవచ్చని ప్రభుత్వం అయితే భావిస్తోంది. సో ఇక జనవరి నుండి కొత్త విధానం అయితే అమల్లోకి రానుంది. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.